కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు హస్తినాపురాన్ని ధర్మబద్ధంగా ముప్పై ఆరు సంవత్సరాల పాటు పాలించారు. ఆ తర్వాత కలియుగ ప్రారంభం కాబోతుందని, కృష్ణుడు కూడా దేహత్యాగం చేశాడని తెలుసుకుని సింహాసనాన్ని పరీక్షిత్తుకు అప్పగించి హిమాలయాలకు వెళ్ళాలని అనుకుంటారు. అసలు ఈ పరీక్షితుడు ఎవరంటే అభిమన్యు ఉత్తరకు జన్మించిన వీరుడే అతను. కురుక్షేత్ర యుద్ధం చివరన అంతా అయిపోయింది అనుకున్న సమయంలో అశ్వత్థామ అతి కోపంతో రగిలిపోతూ తన దగ్గర ఉన్న బ్రహ్మాస్త్రాన్ని పాండవులకు వారసు లేకుండా చేయమని ఒక గడ్డిపోచను మంత్రించి వదులుతాడు. ఆ గడ్డిపోచ సమీపించే కొద్దీ ఉత్తర గర్భంలో ఉన్న శిశువు ఎంతో భయాందోళనకు గురవుతూ భీతి చెందుతూ ఉంటే అప్పుడు శ్రీకృష్ణుడు తన శక్తితో ఆ బ్రహ్మాస్త్రాన్ని ఆపి ఆ శిశువుని తన దర్శనంతో శాంతింపజేస్తాడు. అలా ఉత్తరకు జన్మించిన ఆ పిల్లవాడు పుట్టినప్పటి నుండే తన కడుపులో చూసిన ఆ దర్శనం కోసం, ఆ వెలుగు కోసం చుట్టూ పరీక్ష పరీక్షగా చూస్తుంటే అతనికి పరీక్షితుడు అని పేరు పెట్టడం జరుగుతుంది. అలా ఈ పరీక్షితుడికి ధర్మరాజు ఓ రోజు తమ రాజ్యపాలన గురించి, రహస్యాల గురించి చెబుతూ ఒక గది దగ్గరకు రాగా ధర్మరాజు అన్ని గదుల గురించి చెబుతూ ఆ గదిని చెప్పకుండా దాటవేస్తాడు. అప్పుడు మనవడైన పరీక్షితుడు, తాత ఈ గది గురించి చెప్పమని అడగ్గా అప్పుడు ధర్మరాజు తప్పని పరిస్థితుల్లో ఈ గది ఎప్పుడూ తెరవవద్దు, ఇందు జరాసంధుడు అనే రాక్షసుని వజ్ర వైడూర్యాలతో మణులతో పొదగబడిన కిరీటం ఒకటి ఉంది. మా తమ్ముడు భీమసేనుడు జరాసంధుడిని ఓడించి అతను సంహరించాడు అనడానికి సాక్షిగా దీనిని ఇక్కడ ఉంచడమైనది. కానీ మీరు మాత్రం ఏ రోజు దీనిని తెరవద్దు, చూడవద్దు అని అంటాడు. అలా అన్ని వివరించి పరీక్షితుడికి పట్టాభిషేకం చేసి పాండవులు రాజ్యం విడిచి హిమాలయాలకు వెళ్ళిపోతారు. అలా పాండవులు స్వర్గారోహణం చేశాక పరీక్షిత్ హస్తినాపురానికి రాజయ్యాడు. ఆయన పాలనలో కలియుగం ప్రవేశిస్తున్న తరుణంలో ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిపించడానికి కృషి చేసిన గొప్ప రాజు. ప్రజలు ఎంతో సుఖశాంతులతో ఉండేవారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు పరీక్షిత్ మహారాజు తన కోటలో తిరుగుతూ ఉండగా అలనాడు ధర్మరాజు ఏ గది అయితే తెరవద్దు అన్నాడో ఆ గది దగ్గరకు రాగానే దానిని తెరచి ఆ కిరీటం ఎలా ఉందో చూడాలని అనిపిస్తుంది. మీరు గమనించారో లేదో, ఆ ఆలోచనలకు కారణమే కలియుగం ప్రారంభం అయిందని అర్థం. అంటే పెద్దవాళ్ళు ఏదైతే చేయొద్దు అంటారో అదే పిల్లలకు చేయాలనిపిస్తుంది. అలా పరీక్షితుడు తన సేవకుడితో ఆ గదిని తెరపించి చూడగా పరీక్షిత్ రాజుకు మైండ్ బ్లోయింగ్ అనమాట. ఆ కిరీటం త్వరగా వచ్చి నన్ను ధరించరా అన్నంత అట్రాక్షన్గా ఉంటుంది. దానిని చూసి రాజు ఏమాత్రం ఆగలేక వెంటనే దానిని తన తలపై ధరిస్తాడు. దానిని ధరించడం వలన జరుగు పరిణామాలు ఎంత తీవ్రంగా ఉన్నాయో పరీక్షిత్ మహారాజ్ పార్ట్ టూలో చూద్దాం.